హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఏంటి ఈ ఛానల్ ఇది లిస్ట్ అంటే అనుకుంటున్నారా? ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను కదండి, ప్రయాణం అయ్యేటప్పుడు నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటానని, దానికోసం అయితే లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. ఇది మెడికల్ నీడ్ అనమాట, జనరల్ నీడు. ఇప్పుడు గ్యాస్ ఫామ్ అవని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అలా పక్కన పెట్టేసుకుంటాం అనమాట. మళ్ళీ అన్నీ రిటర్న్ తెచ్చేసాను. ఇవేంటంటే మా వారికి కాలు దెబ్బతినింది కదా, దానికి పెయిన్ ట్యాబ్లెట్ అనమాట. ఇంకా తిరుపతి ప్రయాణం కాబట్టి స్వామివారికి పక్కన పెట్టిన డబ్బులన్నీ కలెక్ట్ చేస్తున్నాను. కలెక్ట్ బాబు ఆయన్ని కూర్చోబెట్టేసాను అనమాట. ఇంకా ప్రయాణం అయితే వెళ్ళాము. సికింద్రాబాద్ నుంచి బుక్ చేసుకున్నామండి మేము. అక్కడికి వెళ్ళేసరికి ఇక్కడ ట్వెల్వ్కి స్టార్ట్ అయింది, అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. సో ప్రయాణంలో ఇంకా ఫుడ్ అంతా కూడా నేను ప్రిపేర్ చేసుకున్నాను కదా, చపాతీ అవన్నీ అవన్నీ కూడా. ఇంకా ట్రైన్లో ఏమీ తీసుకోలేదు, ఒక్క బాదం పాలు తప్పితే ఏమీ తీసుకోలేదనమాట. ఇదేనండి బాదం పాలు తీసుకున్నాను అంతే, ఇంకేమీ తీసుకోలేదు. సో ఇంకా అలా ప్రయాణం సాగిపోయింది. ట్వెల్వ్ థర్టీ అలా అయిందనమాట. తిరుపతికి వెళ్ళేసరికి కింద ఆగిపోయాము, పైకి ఉండదు కదా, కింద ఆగిపోయి మనకు లాకర్లు అవి ఉంచుతూ ఇస్తారు కదండి, అక్కడైతే స్టే చేసాము. నేను ఆల్రెడీ పడుకొని లేసాను, వాళ్ళు పడుకున్నారు. ఇంకా పైకి అయితే వెళ్ళిపోయాము. ఆ తర్వాత పైన ఇట్లా కాటేజీలు తీసుకున్నాము. ఇది ఈచ్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ అంతేనండి, టూ ఫిఫ్టీ అలా పడింది అనమాట. మనకు పైన కింద ఇస్తారు కదా. ఇంకా తను ఇప్పుడు నా పక్కన ఉన్న తనైతే తెలుసు కదా, ఆల్రెడీ నాకు పాత వీడియోస్లో అప్పుడప్పుడు చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు కూడా వచ్చారు. సో వాళ్ళు మేము ఇద్దరం కలిసి, వాళ్ళు అక్కడ మార్కాపురం నుంచి వచ్చారు, మేము హైదరాబాద్ నుంచి వెళ్ళామన్నమాట. ఇంకా అంతా అయిపోయాక సాయంత్రం అంటే మరుసటి రోజుకి దర్శనం మాకు టికెట్లు మూడు వందల రూపాయల టికెట్లు. సో అక్కడ అయిపోయాక సాయంత్రం ఫ్రెష్ అయిపోయి అలా బజార్కి వచ్చేసామన్నమాట. షాపింగ్ ఏం చేయలేదు కానీ బట్ అలా టైంపాస్గా అక్కడి నుంచి వచ్చి చేసాము. ఇంకా తిరుపతి ప్రయాణంలో అయితే ఈసారి మాకు టెన్షన్ టెన్షన్గా అసలు వెళ్తామా వెళ్ళమా, వెళ్ళగలమా లేదా, క్యాన్సిల్ అవుతుందా లేదంటే దర్శనం అవుతుందా లేదా, ఇలాంటి టెన్షన్తోనే గడిచిపోయిందండి. ఎందుకంటే టూ మంత్స్ బ్యాక్ చూసారు కదా, మా వారికి ఒక వీడియోలో పెట్టాను, ఫ్రాక్చర్ అయ్యి కాలు దెబ్బతినిందనమాట. తనకి రికవర్ అవుతుందా లేదా, అప్పుడు నడవగలరా లేదా, బట్ ఇంకా లేడీస్ ప్రాబ్లం కూడా ఉంది కదా, పీరియడ్స్ మనం వద్దు అనుకున్నప్పుడేమో మన వెంటనే వచ్చేస్తాయి. అబ్బా ఈసారి తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తేనేమో దాన్ని డిలే అయిపోయి టెన్షన్ పెడతా ఉంటుంది అనమాట చివరి టైం వరకు. అదే పరిస్థితి అయింది నాకు కూడా. ఇంకా తిరుపతి వచ్చామంటే మెయిన్ మామిడికాయ, మామిడికాయ మసాలా తినకుండా ఉంటామా చెప్పండి. ఒక ముక్క అలా తినేసి ఇంకా షాపింగ్కి వెళ్ళాలి. ఈ మొత్తం రంగోలీ ఉన్నాయి, చాలా కలెక్షన్ ఉందనమాట. నేనైతే ఏమీ తీసుకోలేదు, జస్ట్ ఒక రెడ్ టూ ఫ్లవర్స్ తీసుకున్నాను అంతే. ఇవన్నీ కూడా చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట అంతే. ఇవన్నీ అంత పెద్దగా వేసుకోం కదండి. సో ఇక్కడ పట్టీలు ఇవంతా కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది వాచ్ అనేది.
టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా చెప్పారనమాట. సో అలా పెట్టేసాను. ఈ ఫ్లవర్స్ రెండు తీసుకున్నాను. చూడ్డానికైతే రియల్ ఫ్లవర్స్ ఉన్నట్లే ఉన్నాయి. పట్టుకుంటే కూడా ఆ ఫ్లవర్ మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా అయిపోయింది. మరుసటి రోజు దర్శనానికి అయితే రెడీ అవుతున్నాను. సాయంత్రము సిక్స్కి అనమాట. మేమైతే ఫైవ్కి అలా వెళ్ళిపోయాము. ఇంకా క్యూలో వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇంకా ఇంతటితోటి అయిపోయింది. ఇంకా వచ్చాక అన్ని వస్తువులు ప్యాకింగ్ చేసుకుంటున్నాము కిందికి ప్రయాణం అవడానికి. అన్నీ నేను రాసుకున్నాను కదా, అవన్నీ మళ్ళీ వచ్చాయా లేదా అనేది చూసుకొని టిక్స్ పెట్టుకున్నాను. ఇంకా తిరుగు ప్రయాణం అయితే చేసేసామన్నమాట. వచ్చేటప్పుడు అంతా గట్టిగా ఫోర్ ఏమో అయిందండి అంతే. మొత్తం కూడా మంచుగా ఉనింది. మొత్తం కొండ ప్రాంతం కదా. దిగేటప్పుడు మొత్తం మంచుతో తెల్లది తెల్లగా కప్పినట్టుగా అయిపోయింది. ఇంకా కిందకి వచ్చాం కదా అని చెప్పి ఇస్కాన్ టెంపుల్ కొంచెం మళ్ళీ ట్రైన్కి టైం ఉందన్నమాట. సో అందుకని ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇస్కాన్ టెంపుల్ అలాగే వరద వరద గోవింద స్వామి ఏదో టెంపుల్ అంటే నాకు పర్ఫెక్ట్గా గుర్తు రావట్లేదు, సారీ. ఈ టెంపుల్ అన్నమాట వరద స్వామి వరద గోవిందరాజు స్వామి. ఇక్కడికి వెళ్ళాము. చాలా బాగుందండి టెంపుల్ అయితే. బట్ మాకు టైం అయిపోయి గబగబ గబగబా రావాల్సి వచ్చింది. సో ఇదన్నమాట సింపుల్గా మా తిరుపతి ప్రయాణం ఇలా సాగిపోయిందండి. కొంచెం హడావిడిగా, కొంచెం టెన్.